అమరావతి కోసం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ప్రపంచ బ్యాంకు నుండి వేల కోట్ల అప్పులు తీసుకొచ్చేకి సిద్ధపడ్డారు. ఆల్రెడీ ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అమరావతి అప్పిస్తుంది అంటే అడుగడుగున వాళ్ళ పర్యవేక్షణే ఉంటుంది, వాళ్ళ కనుసన్నలోనే ఆ ప్రాజెక్టు జరగాల్సి ఉంటుంది. మొత్తం వాళ్ళ గ్రిప్లో ఉన్నట్లే, వాళ్ళ గ్రిప్లో నుంచి బయటకు రాలేరు ఒకసారి వాళ్ళ ఆ ట్రాప్లోకి ఎంటర్ అయితే. ఈ క్రమంలో వాళ్ళని అప్పు కోసం కాంటాక్ట్ చేసినప్పుడు రకరకాలుగా ప్రభుత్వం కూడా వాళ్ళకు ప్రామిసులు చేసి ఉంటారు. ఇంక ఎంతవరకు అమలు చేస్తూ ఉన్నారని చెప్పి అడుగడుగున అడుగడుగున వాళ్ళు అడగడం మొదలెడతారు. వీళ్ళు పదే పదే వాళ్ళకి చెప్పిన ప్రామిసు మా జనానికి చెప్పే మాట ఏంది? అమరావతి ఆ భూములు అమ్మితే అప్పులు తీరిపోతాయి, ఆ భూములు అమ్మితే సంపద వస్తుంది అని చెబుతూ ఉంటారు కదా. సో ప్రపంచ బ్యాంకు కూడా అలాగే చెప్పారట. ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ అడగడం మొదలెట్టిందట, ఎంత భూములు అమ్మారు, ఎంత డబ్బు వచ్చింది చూపెట్టండి అని. మీరు ఎన్ని భూములు అమ్మారు, మీకు ఎంత డబ్బు వచ్చింది చూపెట్టండి అని చెప్పి అడగడం మొదలెట్టారట. ఈరోజు Prajasakti heading, front page heading రాసుకుంటూ వచ్చారు, భూములు అమ్ముతున్నారా, అమరావతిపై ప్రపంచ బ్యాంక్ ఆరా, సిఆర్డీఏపై మొదలైన ఒత్తిడి. అమరావతి పరిధిలో ఆదాయం కోసం భూములు అమ్ముతామన్న నిర్ణయాన్ని ఇప్పటి వరకు ఎంత మేర అమలు చేశారని ప్రపంచ బ్యాంకు ప్రశ్నించింది. అమరావతి పనులపై నిరంతరం పర్యవేక్షణ, సమీక్షలు చేపట్టిన ప్రపంచ బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధులు ఈ మేరకు అధికారులను వివరాలు అడిగారు. అమ్మి ఉంటే ఎంత భూమి అమ్మారు, వాటి ద్వారా వచ్చిన నగదు ఎంత, ఇంకా అమ్మకాలు ప్రారంభించకపోతే ఎందుకు ఆ ప్రక్రియ చేపట్టలేదన్న వివరాలను తెలియజేయాల్సిందిగా వారు కోరినట్లు తెలిసింది. అమ్మకాలు ప్రారంభించకపోతే అంటే ఆ భూముల అమ్మకాలు ప్రారంభించకపోతే ఎప్పటి నుండి ప్రారంభిస్తారో తెలపాలని, నిర్దేశించిన లక్ష్యం మేరకు అమ్మకాలు ఎంతకాలంలో పూర్తవుతాయో కూడా చెప్పాలని కోరినట్లు సమాచారం అట. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకును ఆశ్రయించిన రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి సమీకరించిన భూములను అమ్మడం ద్వారా ఆదాయం సమకూర్చుకుంటామని ప్రపంచ బ్యాంకుకు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సిఆర్డిఏ పరిధిలో 43,000 కోట్ల విలువైన పనులకు అధికారులు టెండర్లు పిలిచారు. వీటిలో ఐకానిక్, జిఏడి టవర్ల నిర్మాణానికి లెటర్ ఆఫ్ అవార్డు కూడా ఇచ్చారు. మరో 11,000 కోట్ల విలువైన పనులు చేపట్టాల్సి ఉంది. దీనిలో ప్రపంచ బ్యాంకు 15,000 కోట్లు ఇస్తుంది. బ్యాంకు రుణం తిరిగి చెల్లింపు గడువుకు మారిటోరియం ఎక్కువ ఉన్నా నిబంధనలు మాత్రం చెప్పినవి చెప్పినట్లు అమలు చేయాల్సి ఉంటుందని చెబుతున్నారు. దీనిలో భాగంగా రుణాలు తిరిగి చెల్లించేందుకు వీలుగా అమరావతి నగరంలో సిఆర్డీఏకు సంక్రమించిన భూములను వేలంలో అమ్ముతామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రపంచ బ్యాంకు గుర్తు చేసి అడుగుతోందట.
ఎకరం 25 కోట్ల నుంచి 30 కోట్ల వరకు పలుకుతుందని, ఇప్పటికిప్పుడు 100 నుండి 800 ఎకరాల వరకు అమ్మకాలకు అవకాశం ఉంటుందని, దీని ద్వారా 20,000 కోట్ల ఆదాయం వస్తుందని అప్పట్లో సిఆర్డీఏ అధికారులు ప్రపంచ బ్యాంకుకు చెప్పినారట. అలాగే నిర్మాణం పూర్తయిన తర్వాత వచ్చే యూజర్ ఛార్జీల నుండి కొంత అప్పులు తీరుస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారట. దీనిపైనే ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి చేయడం ప్రారంభించారట. వీలైనంత త్వరగా భూముల అమ్మకాలు ప్రారంభించాలని, ఒప్పందంలో పేర్కొన్న దాని ప్రకారం త్వరగా మీరు అడుగులు ముందుకేయాలని ప్రపంచ బ్యాంకు ఫుల్ ఒత్తిడి చేస్తుందట ప్రభుత్వం మీద. అట్లనే ఉంటుంది వాళ్ళతోటి ముచ్చట. అమరావతి ఇప్పుడిప్పుడే ఇటువంటి ప్రెషర్స్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. పోంగ పోంగ ఎన్ని చూస్తామో, మీరు చూస్తారు, నేను చూస్తారు కదా, మాట్లాడుకుంటాం కదా. Wait and see.